ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుతున్న వారు Voice of Bible ఛానల్. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుడు మనలను ప్రేమించి తన ప్రియకుమారుడు మన రక్షకుడైన యేసుక్రీస్తుని ఈ లోకమునకు పంపి యేసుక్రీస్తు యొక్క శిలువ మరణ పునరుత్థానాల ద్వారా మనలను అపవాది బంధకములో నుండి విడిపించాడు. పాపముల నుండి విడిపించి పాప క్షమాపణను దయచేశాడు. తన ప్రియ పిల్లలుగా స్వీకరించాడు. తన పిల్లలమైన మనము తండ్రిని మహిమపరిచే పనిలో కొనసాగాలి. యేసుప్రభు వారు భూమి మీద తండ్రి తనకు అప్పగించినటువంటి పనిని సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద తండ్రిని మహిమపరిచాడు. అలాగే మనము కూడా తండ్రి మహిమార్థమై పని చేయాలి. అదే సువార్త పని. అందులో భాగంగా ఈ వీడియో సందేశాలు మీకు అందిస్తున్నాను. ప్రియులరా, మీరు కూడా దేవుని పనిలో కొనసాగాలని నేను ఆశిస్తున్నా. ప్రియులరా, ఈ వీడియో సందేశాలు చూస్తున్నటువంటి నీవు మీ రక్త సంబంధికులకు, మీ బంధువులకు, మీ స్నేహితులకు ఈ వీడియో షేర్ చేయటం వల్లను, అలాగే వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయటం వల్ల దేవుని పని నువ్వు కూడా చేస్తున్నావు అనే విషయము గుర్తించాలని మనం చేస్తూ ఉన్నా. ప్రియులరా, మీరు ఇచ్చేటటువంటి లైక్ వల్ల ఈ వీడియో సందేశము అనేకులకు చేరువవుతుంది. అనేకులకు అందించేటటువంటి పనిలో నువ్వు కూడా కొనసాగినట్లే. కనుక లైక్ చేయటం మర్చిపోవద్దు. తప్పనిసరిగా వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేసి దేవుని పనిలో కొనసాగాలని నేను ఆశిస్తున్నాను. మంచిది, ధ్యానంలోనికి వెళదాం. మత్తయి సువార్త మూడవ అధ్యాయము మూడవ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను చూద్దాం. మొదటి ప్రశ్నకు సమాధానం: బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో ఏమని ప్రకటించుచుండెను? బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో ఏమని ప్రకటించుచుండెను? సమాధానం: పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచూ ఉండెను. రెండు, ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడి అని అరణ్యములో కేకవేయు ఒకని శబ్దము అను ప్రవచనము ఏ ప్రవక్త పలికాడు? ఏ గ్రంథములో ఈ వాక్యము వ్రాయబడి ఉన్నది?
ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడి అని అరణ్యములో కేకవేయు ఒకని శబ్దము అను ప్రవచనము ఏ ప్రవక్త పలికాడు? ఏ గ్రంథంలో ఈ వాక్యము వ్రాయబడి ఉన్నది? సమాధానం: యెషయా ప్రవక్త పలికాడు. యెషయా గ్రంథము నలభై అధ్యాయము మూడవ వచనంలో వ్రాయబడింది. మూడు. బాప్తిసమిచ్చు యోహాను ధరించే వస్త్రాలు ఏవి? అతని ఆహారము ఏది? బాప్తిసమిచ్చు యోహాను ధరించే వస్త్రాలు ఏవి? అతని ఆహారము ఏది? సమాధానం: బాప్తిసమిచ్చు యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలు దట్టియు ధరించుకొనువాడు. మిడతలను అడవి తేనియు అతనికి ఆహారము. నాలుగు. యోర్దాను నదిలో బాప్తిస్మము పొందుచున్నవారు ఎవరెవరు? యోర్దాను నదిలో బాప్తిస్మము పొందుచున్నవారు ఎవరెవరు? సమాధానం: యెరూషలేము వారును యూదయ వారందరును యోర్దాను నదీ ప్రాంతముల వారందరును బాప్తిస్మమిచ్చు యోహాను యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో బాప్తిసమిచ్చు యోహాను చేత బాప్తిస్మము పొందుచుండిరి. ఐదు. బాప్తిసమిచ్చు యోహాను పరిసయ్యులతోనూ సద్దూకయ్యులతోనూ చెప్పినదేమిటి? బాప్తిసమిచ్చు యోహాను పరిసయ్యులతోనూ సద్దూకయ్యులతోనూ చెప్పినదేమిటి? సమాధానం: సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని చెప్పుకోవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పెను. ఆరు. బాప్తిసమిచ్చు యోహాను యేసును గూర్చి ఏమని చెప్పాడు? బాప్తిసమిచ్చు యోహాను యేసును గూర్చి ఏమని చెప్పాడు? సమాధానం: మారు మనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిసమమిచ్చుచున్నాను. అయితే నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిసమిచ్చును. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్లలో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని చెప్పెను.
ఏడు. బాప్తిస్మము పొందుటకు యేసుక్రీస్తు ఎక్కడి నుండి వచ్చాడు? బాప్తిస్మం పొందుటకు యేసుక్రీస్తు ఎక్కడి నుండి వచ్చాడు? సమాధానం: యోహాను చేత బాప్తిస్మము పొందుటకు యేసు గలిలయ నుండి యోర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చాడు. ఎనిమిది. బాప్తిస్మమిచ్చు యోహాను యేసుతో ఏమని పలికాడు? అందుకు యేసు అతనికి చెప్పినదేమిటి? బాప్తిసమిచ్చు యోహాను యేసుతో ఏమని పలికాడు? అందుకు యేసు అతనికి చెప్పినదేమిటి? సమాధానం: యోహాను, నేను నీ చేత బాప్తిస్మము పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపచూసెను. గాని యేసు, ఇప్పటికీ కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చెను. తొమ్మిది. యేసు బాప్తిస్మము పొందిన వెంటనే జరిగిన సంఘటనలు ఏవి? యేసు బాప్తిస్మము పొందిన వెంటనే జరిగిన సంఘటనలు ఏవి? సమాధానం: యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్ళల్లో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదకు వచ్చుట చూసెను. పది. ఆకాశము నుండి వచ్చిన శబ్దము యేసును గూర్చి ఏమని పలికెను? ఆకాశము నుండి వచ్చిన శబ్దము యేసును గూర్చి ఏమని పలికెను? సమాధానం: ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. పదకొండు. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? సమాధానం: పదిహేడు వచనాలున్నాయి. దేవుని స్తోత్రాలు. ప్రియులరా, మీరు కూడా ఈ మూడవ అధ్యాయాన్ని ధ్యానం చేయండి. ప్రశ్నలకు సమాధానాలను వెతుకుతూ వాక్యమందు బలపడగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.